ఏ తల్లైనా సరే పిల్లల్ని కొట్టినా తిట్టినా అమ్మే కొట్టాలి. వేరే వాళ్ళు కొట్టినా తిట్టినా అస్సలు ఊరుకోదు. ఆఖరికి నాన్న కొట్టినా ఊరలేదు. అలాంటి ప్రేమ ఒక తల్లిది మాత్రమే. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఎక్కడ చూసినా ఇవే న్యూస్లు. స్కూల్కి వెళ్ళలేదని కొట్టడం, హోంవర్క్ చేయలేదని కొట్టడం, కన్న తల్లి నడి రోడ్డు మీద చితక బాదడం, మొత్తం ఇవే న్యూస్లు. అసలు ఎంత దారుణంగా ఉన్నారంటే మనుషులు. తను కూడా మనల్ని అలా కొట్టి పెంచుంటే మనం ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండేవాళ్ళమేమో కాదో ఒక్కసారి ఆలోచించుకోండి. ఎప్పుడు ఒకేలా ప్రేమించేది ఒక అమ్మ ప్రేమ మాత్రమే. అండ్ ఇంకో విషయం చెప్తాను, పిల్లల్ని మోస్ట్లీ ఎవరి దగ్గరికి పంపించకండి. అలాగే ఎవరు ఏమి ఇచ్చినా తీసుకోకని చెప్పండి. కొన్ని కొన్ని విషయాలు పిల్లలకు మనం చెప్పడమే మంచిది. ఎవరు ఏమి ఇచ్చినా తీసుకోకూడదు అని చెప్పేసి, ఎవరి దగ్గరికి పోకూడదు అని చెప్పేసి చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడున్న రోజులు అస్సలు బాగాలేవు. మన పిల్లల్ని మనమే చూసుకోవాలి కంటికి రెప్పలా. నాకెందుకో చెప్పాలనిపించింది చెప్తున్నాను. సో తల్లులందరికీ జాగ్రత్త. సర్లే కానీ ఈరోజు లంచ్లోకి ఏం ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే దొండకాయ కర్రీ చేశాను. లంచ్లోకి ఇదే స్పెషల్ ఈరోజు. చపాతీలోకి బాగుంటుంది అండ్ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే. అక్క వీడియో ఒకటి చూపించి ఒక మ్యాటర్ చెప్తున్నాను అని మీరు అనుకోవచ్చు. నాకెందుకో చెప్పాలనిపించింది కాబట్టి చెప్తున్నాను. వీడియో ఏదైతే ఏంటి, చెప్పాలనుకున్న విషయం సూటిగా చెప్పైనా సరే మన పిల్లలు మన దగ్గర నుంచే నేర్చుకుంటారు. So be careful. Thank you for watching. అందరికీ బాయ్ బాయ్.